Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. బోలో యేసు మహారాజు కి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం. మన యేసు స్వామికి జై. స్తోత్రం. దేవుని కృప మీకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, దేవుళ్ళారా, అందరు మరి మనసారా నిండు హృదయంతో రెండు చేతులు ఎత్తుతూ ప్రభువుని స్తుతిస్తూ గళాలెత్తి స్వరాలెత్తి దేవుని స్తుతిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగువా గడియలో, నన్ను నీవు మరువని దేవా, నన్ను నీవు మరువని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి అయ్యా, నీవే నా కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా. మనసారా రెండు చేతులెత్తి మన ప్రధాన కాపరి అయిన యేసయ్యకు నిండు హృదయముతో స్తోత్రాలు చెబుతూ ఉదయకాల సమయంలో మరి ప్రియులారా, ఈ దినానికి కావలసిన కృపను ప్రభు అనుగ్రహించి మనల్ని బ్రతికించున్నట్లుగా ఆయన కృప కొరకు మనం వేడుకుందామండి. రెండు చేతులెత్తి యేసయ్యా, నీ కృపను బట్టి తండ్రి నీకు స్తోత్రం, నీ కృపనివ్వండి అని ప్రభువును మనసారి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. దేవుడు కృపను దయచేసి కాచి కాపాడునట్లుగా ఈ రోజంతా రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. గడిచిన మరి రాత్రంతా సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించి నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు చేయబోతున్న మన పనులను బట్టి, వ్యాపారాలను బట్టి, కాలేజెస్ని బట్టి, మన పనులను బట్టి అన్ని విషయాలు దేవుడు కృప చూపి సహకరించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న నా దేవుని ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించి దీవించినట్లుగా ఇలాంటి వసంతాలు అనేకము దేవుడు అనుగ్రహించి, అలాగే మన దేశాన్ని, మన ప్రాంతాలను దేవుడు ఆశీర్వదించి, మన నాయకులను, మన పాలకులను దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి క్రైస్తవ సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, కాపరులను బట్టి, అలాగే మన దేశంలో జరుగుతున్న సాంఘిక సేవను బట్టి, సేవకులను బట్టి, మరి జరుగుతున్న మీటింగ్స్ను బట్టి, అలాగే మరి వివాహం కాకుండా మరి ఇబ్బంది పడుతున్న వారికి సరైన మరి దేవుడు జీవిత భాగస్వాములను అనుగ్రహించి, సంతు లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు మరి కృప చూపి వారికి గర్భఫలాలు దేవుడు అనుగ్రహించి, మరి దేవుడిస్తున్న మంచి వర్షాలను బట్టి ప్రభుని స్తుతిస్తూ, మరి త్రియేక దేవునికి వందనాలు తెలియజేస్తూ, Yesayya Krupa Paricharyalu బట్టి, సేవకులను బట్టి, మమ్మలను బట్టి, సంఘాన్ని బట్టి వస్తున్న ప్రతి Yesayya Krupa Paricharyalu, షైన్ ఫర్ జీసస్ షైన్ అనే ఈ యొక్క మరి సోషల్ మీడియాలో వస్తున్న ప్రతి కార్యక్రమాలను బట్టి నిండు హృదయంతో త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. చెబుదాం హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాడు. వందనాలమ్మా, అయ్యా వందనాలు. దేవుడు దీవించునుగాక. ఆమెన్ చెప్పలేదు ఎవరు. ఆమేన్ అవసరం లేదండి, దేవుని ఆశీర్వాదాలు కావాలి కదా. మరి ఆమెన్ చెప్పిన వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారు కదండి. మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. స్క్రీన్ మీద కనబడే ఏంటండి అర్థమవుతుంది కదా. ప్రార్థన స్క్రీన్ మీద కనబడిన నంబర్లు ఉంటాయి, వాటికి ఫోన్ చేయండి, ప్రార్థన చేయించుకోండి. ఒక మీకు ప్రేరేపణ ఉంటే, అలాగే నడిపింపు ఉంటే ఈ పరిచర్య కూడా మీరు సహకరించగలరు. సరే అండి, ఉదయకాల సమయంలో 94వ కీర్తన 14వ చరణం చదువుతానండి. 94 కీర్తన 14 చూడండి, 94:14. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు వీడువనిది కదా. దేవుని కృప ఎలాంటిదండి? యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, ఎడబాసే దేవుడు కాడు. ఎడబాయడం అంటే పూర్తిగా విడిచిపెట్టే దేవుడు కాదు మన దేవుడు. కొన్ని సమయాల్లో మరి మామూలుగా ఏంటి గుడ్ ఫ్రైడే కదా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితి. దేవుడు చేయి విడివాడు, విడిచిపెట్టినట్టుగా అనిపించుద్ది మనకు. దేవుడు ఉన్నాడా, నన్ను మరి కరుణిస్తున్నాడా, అసలు ఉన్నాడా, ఎందుకు విడిచిపెట్టాడా ఏంటి అనుకుంటా. విడిచిపెట్టాడు దేవుడు, ఎడబాయడు మనల్ని. కొన్ని సమయంలో దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. పక్షి గద్ద, పక్షిరాజు తన పిల్లలను పైకి తీసుకెళ్ళొద్దంట. ఏంటంటే అర్థమవుతుంటే తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడి నుండి వదిలేస్తుందంట. రెక్కల మీద మోసుకెళ్ళి అక్కడ వదిలేస్తుందంట పైన. అవన్నీ అమ్మో అమ్మో ఏంటి నా పరిస్థితి అని భయపడవు. వెంటనే రెక్కలు చాపుకొని వెంటనే రెక్కలు చాపుతాయంట పిల్లలు. ఎగరడం నేర్చుకుంటాయంట, ఎగరడం అక్కడ. కొన్ని సమయాల్లో దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు, కానీ ఆయన తన ప్రజలను ఎడబాయువాడు కాడండి. కొన్ని నిమిషాలు దేవుని వాక్యమేనండి. Daily Bread కొన్ని మరి 8 నిమిషాల మట్టుకు ఎలా ఉంటుంది, కొంత సమయమే. కాబట్టి మీరు గమనిస్తూ ఉండండి. ఏంటి? యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. ఆయన మనల్ని పూర్తిగా విడిచిపెట్టే దేవుడు కాదు. విడిచిపెట్టినట్టుగా ఏదో అనిపించుద్ది మనకు. అంటే శ్రమల్లో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం కదా, అలల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే అలా అనిపించుద్ది. కానీ దేవుడు మనల్ని ఎడబాయువాడు కాడు. ఆయన ఎడబాస్తే దిక్కులేని వారుగా అవుతాం కదా. ఆయన మనల్ని ఎడబాస్తే మనము అనాథులం అవుతాం. ఆయన మనల్ని అనాథులుగా విడిచే దేవుడు కాదు. ఆయన నిన్ను మనల్ని అందరినీ ఎడబాసే దేవుడు కాదు. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా మమ్మలను ఎడబాసే దేవుడు కాదు ప్రభా. ఇదిగో తండ్రి, కొన్ని సమయాల్లో మమ్మల్ని పరీక్షించి మీ శిక్షల్లో మమ్మల్ని నడిపించే దేవుడు అయ్యా. నీ మహా ఆదరణ కలిగి నీ మాటను బట్టి నేను స్తుతిస్తూ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించమని, ఈరోజు కావాల్సిన కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ప్రభు రాకడ వరకు పరిశుద్ధులకును తోడైయుండునుగాక. Amen. God bless you all. May God bless our great India. Praise the Lord. Praise the Lord.